వెల్కమ్ టు టీజీ ట్వంటీ ఫోర్ టీవీ నేను మీ దివ్య షాద్ నగర్ పోలీస్ స్టేషన్లో దొంగతనం నెపంతో దళిత మహిళపై అమానుషంగా దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామిరెడ్డిని వెంటనే సర్వీస్ నుండి తొలగించాలని బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు గురువారం పార్టీ శ్రేణులతో పోస్ట్ ఆఫీస్ అంబేద్కర్ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహం ఎదుట ఫ్లకార్డు నిరసన తెలిపారు ఈ సందర్భంగా కామేష్ సిహాద్ నగర్ లో కూలీ పనులు చేసుకుంటూ జీవనం సాగిస్తున్న సునీత అనే మహిళపై దొంగతన నెపంతో కాలు విరిగి ఉన్న థర్డ్ డిగ్రీ ప్రయోగించి చిత్ర హింసలకు గురి కాకుండా ఆమె భర్తను మైనర్ కుమారుడిని తీవ్ర పోలీస్ లో కొట్టిన ఘటనకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నైతిక బాధ్యత వహించాలని దాడులు చేసిన అధికారులను కేవలం సస్పెండ్ చేసి అటాచ్ చేస్తే బాధిత మహిళలకు న్యాయం చేసినట్టు కాదని బాధితురాలు ఎస్సీ కాబట్టి అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చేసి హత్య యత్నం కేసును ఆమోదు చేసి వెంటనే అరెస్ట్ చేయాలని కోరారు బాధిత మహిళకు ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని పేర్కొన్నారు పోలీస్ అధికారి బాధిత మహిళను హింసిస్తే మరో పోలీస్ అధికారి ఎంక్వైరీ చేయడం వలన పారదర్శకత లోపిస్తుంది కావున నిష్పక్షపాతంగా విచారణ జరిగి బాధిత మహిళలకు న్యాయం జరగాలంటే హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు గంధం మల్లికార్జునరావు జిల్లా ప్రధాన కార్యదర్శి మాలోతో వీరు నాయక్ కందుల విష్ణు బూక్యా లీలా కవిత మౌనిక తదితరులు పాల్గొన్నారు ఒక దొంగతనం కేసులో దొంగతనం చేసిందనే నెపంతో నగర్ పోలీస్ స్టేషన్లో ఒక దళిత మహిళను ఆమె పదమూడు సంవత్సరాల కుమారుడిని అక్కడ ఉన్న ఇన్స్పెక్టర్ డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డి కాకప్స్ వేసి ఆమె మీద అమానుషంగా థాటు డిగ్రీ ప్రయోగించింది ఏదైతే ఉందో దాన్ని నిరూపిస్తూ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున అంబేద్కర్ సెంటర్లో లో లెటార్డ్ నిరసన తెలియడం జరుగుతుంది ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నా ఏదైతే దళితులపై దాడులు జరిగితే తూతూ మంత్రం చేయగా ఏదైతే అటాచ్మెంట్ చేయడము సస్పెండ్ చేసి ప్రభుత్వం చేతులు దులుపుకుంటున్నది కానీ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం ఆ విధంగా తూతూ మంత్రం చర్యలు కాకుండా ఏదైతే అకారణంగా దళిత ఫైళ్ళపై దాడి చేసిన డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ రామ్ రెడ్డి ఉండడు అతన్ని వెంటనే సర్వీసులకు వెళ్ళి తొలగించాలి అదే రకంగా ఆ యొక్క మహిళకు ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయల నష్టపరిహారం చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం అదే రకంగా మహిళల పట్ల ఒక దళిత మహిళ పట్ల దాడి జరిగితే అటాచ్మెంట్ చేసి చూచోటం కాకుండా ఆయన మీద అంత తీవ్రంగా కొట్టిండే కాబట్టి టు మర్డర్ కేసు పెట్టాలి ఎస్టీ ఎస్టీ కేసు పెట్టాలి వెంటనే ఆయనని అరెస్ట్ చేసి రిమాండ్ చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారు ఈ రెడ్ల రాజ్యంలో ఇదేనా మీరు పోలీసులు చెప్పేదని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం ఇకపై ఇటువంటి దాడులు జరిగితే ఊరుకునేది లేదు ఎక్కడికక్కడికి బహుజనులందరూ కూడా ఏకమయ్యే ఎమ్మెల్యేలను మంత్రులను కూడా అడ్డుకునే ప్రాజం బహుజన సమాజ్ పార్టీ నేర్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను చెప్తున్నా బహుజన సమాజం కూడా ఒకసారి ఆలోచన చేయాల్సింది చేయాలి బాగాల్సింది వాళ్ళ మనమా ఖచ్చితంగా మనం మారాలి ఎందుకంటే మన సమాజంలో వాళ్ళ గతంలో చూసుకుంటే అడ్డగూడు ఇవాళ చూసుకుంటే సాధనకు మన మహిళల పట్లనే దాడులు ఎందుకు జరుగుతున్నాయి వాళ్ళ మహిళల మీద కానీ ఆ సమాజం మీద ఎందుకు దాడులు జరగడం లేదు అంటే మనమే దుంగతనాలు చేస్తామా ఒకసారి ఆలోచన చేయాలి అభ్యవర్ణ పార్టీలలో ఉంటే ఎప్పటికీ మనము మన కుటుంబము మన సమాజం ఇటువంటి వేధింపులు ఇటువంటి దెబ్బలు ఇటువంటి కేసులు అనుభవించాల్సి వస్తుంది కాబట్టి ఇక్కడైనా కూడా అక్కడ మీద ప్రజల చేసేది అందు చేసి బహుజన సమాజ్ పార్టీకి భద్రత తెలివ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఇవాళ షాద్ నగర్లో ముందు చూసుకుంటే అడ్డకూడరులో మహిళలని కూడా చూడకుండా విచక్షణ కోల్పోయి పోలీసులు ఈ విధమైన దాడులను దిగబడినది ఏదైతే మేము బహుజన్ సమాజ్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆ ఇన్స్పెక్టర్ రెడ్డిని గేట్లు పెట్టి ఆయన సర్వీస్ నుండి తొలగించే వరకు కూడా మా యొక్క పోరాటం కొనసాగిస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను హైకోర్టు ఎందుకంటే ఒక ఇన్స్పెక్టర్ దాడి చేస్తే ఇంకో ఇన్స్పెక్టర్ లేకుంటే ఇంకో డిఎస్పీ విచారణ చేసి తూతూ మంత్రం చర్యలుగా ఏదైతే చర్యలు తీసుకునే ఉందో ఆ పద్ధతి బంద్ చేయండి తక్షణమే ఎందుకంటే ఈ తెలంగాణ